ఓం నమ shivayanamahaom. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు గనకైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్దాం. చంద్రుడి గమనం మార్పు వల్ల త్రిగ్రాహి యోగం ఏర్పడబోతోంది. దీనివల్ల పలు రాసుల వారికి శుభం కలుగుతుందని చెప్పుకోవచ్చు. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ఈ కొత్త ఏడాదిలో కొన్ని రాసుల వారికి బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. జనవరి తొమ్మిదవ తారీఖు తర్వాత కొందరికి కలిసి రానుంది. ఇలా శుభం కలిగే రాసుల్లో ఏవేవి ఉన్నాయి, ఎవరెవరికి లక్కు కలిసి వస్తుంది, ఏవేవి జరగచ్చు వంటి అంశాలను మనం ఇప్పుడు తెలుసుకున్నాం. జనవరి తొమ్మిదవ తారీఖు తర్వాత చంద్రుడు తన కదలికలను మార్చుకోబోతున్నాడు. ఇతర గ్రహాలతో పోలిస్తే చంద్రుడు చాలా వేగంగా ఒక రాశి నుండి మరో రాశికి ప్రవేశిస్తాడు. జనవరి తొమ్మిదవ తారీఖున మంగళవారం రాత్రి తొమ్మిది గంటలకు పదకొండు నిమిషాలకు చంద్రుడు ధనుసు రాశిలోకి వెళ్ళనున్నాడు. ఇక అయితే అక్కడ ఇప్పటికీ సూర్యుడు గ్రహాల అధిపతి అయిన అంగారకుడు తిష్ట వేసుకుని కూర్చున్నాడు. ధనుసు రాశిలో చంద్రుడు సంచరించగానే త్రిగ్రాహి యోగం ఏర్పడుతుంది. చంద్రుని సంచారము వలన ఏర్పడిన ఈ త్రిగ్రాహి యోగము ఏ ఏ రాశి వారికి అదృష్టాన్ని చేకూరుస్తుందో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. వృశ్చికం రాశి వారికి వృశ్చిక రాశి వారికి చంద్రుని ఈ సంచారం చాలా ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. రోజంతా పాజిటివ్గా ఫీల్ అవుతాడు. నిలిచిపోయిన పనులు వేగం పుంజుకుంటాయి. ఏ పని అనుకున్నా చకచకా అయిపోతాయి. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా మారుతుంది. అందువల్ల పలు సమస్యలు తీరిపోయే అవకాశం ఉంటుంది. ఉద్యోగరీత్యా ప్రయాణం చేయవలసి రావచ్చు. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం ఉత్తమం. ఇక కుంభం రాశి వారికి చంద్రుని రాశి మార్పు వలన కుంభం రాశి వారికి కూడా కలిసి రానుంది. వీరికి శుభ ఫలితాలు కలుగుతాయి. మనస్సు మతపరమైన కార్యక్రమాలలో నిమగ్నమై ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీతో ఉంటారు. అందువల్ల మీరు ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకోండి. కెరీర్ పరంగా ఆశాజన ఫలితాలు ఉంటాయి. వ్యక్తిగత జీవితం, వృత్తి జీవితం మధ్య సమతుల్యతను పాటించండి. అప్పుడు ఇబ్బందులు ఉండవు. మీనరాశి వారికి చంద్రుడి మార్పు వల్ల ఈ రాశి వారు కూడా శుభ ఫలితాలను పొందవచ్చు. మీరు పాత స్నేహితుడిని కలిసే సూచనలు కనిపిస్తున్నాయి. మీ జీవిత భాగస్వామితో కొనసాగుతున్న విభేదాలు క్రమంగా సమసిపోతాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆర్థికంగా లాభపడే అవకాశాలు ఉన్నాయి. కానీ ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ రాశి వారు ఈ విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి. మీరు పిల్లలకు సంబంధించిన కొన్ని శుభవార్తలను అందుకుంటారు.
ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ శివాయ నమః.